మళ్ళా రాగి.
అక్క, ఏసీ వాయిస్ బయలుదేరదాం.
మళ్ళా చేస్తారా?
సార్ లిఫ్ట్ కూడా సార్, లిఫ్ట్ కూడా ఆపాలి సార్.
ఏసీ ఆపేమా? ఆపేమా, లిఫ్ట్ కూడా ఆపేస్తాం.
వెనక్కి వచ్చేస్తాం.
మా బాదుషా స్వీట్ ఏందమ్మా? ఇక్కడ పెట్టకపోతే ఆడింది పెట్టారు.
ఇక్కడ పెట్టేసిపోయాడు అబ్బాయి.
మరి అందరికి ఇవ్వాలి కదా.
ఇచ్చారు సార్, ఇచ్చారు, ఇచ్చారు, ఇచ్చారు సార్.
చేశారా?
ఇచ్చారు సార్, అందరికి ఇచ్చారు సార్.
అందరికి ఇచ్చారా?
ఇచ్చారు సార్.
ఇచ్చేసాడు, పెట్టేసి.
అదేంటి?
వెనకాల ఉన్నారు సార్. ఓకే సార్, వెనకాల ఉన్నారు.
వాళ్ళంతా రిపోర్టర్.
లేదు లేదు లేదు, తీస్తున్నారు.
Okay sir.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ పరిచయమే. ప్రముఖ దర్శకులు దాసనారాయణ గారి దగ్గర గత 12 సంవత్సరాలు పనిచేసి కొంత అనుభవం సంపాదించుకొని, దాంతోపాటు దగ్గర 11 సినిమాలు ఆయన తీసి ఇష్టముగా తన ఊరుగా ఉండబట్టి ఇక్కడ అనేక సినిమాలు తీస్తారు. దాంతోపాటు పెద్ద తనికెళ్ళ భరణి గారితో అసుర సంహారం సినిమా తీశారు. అది కూడా త్వరలో రిలీజ్లో ఉంది. దాంతోపాటు మధ్య తరగతి వాళ్ళ దగ్గర జరిగే బాధలు, వాళ్ళ కష్టాలు, ఇతరులు చేసే వాళ్ళు అరా చేసే ఇవన్నీ చూసి దాన్ని ఒక సినిమా తీద్దామని చెప్పి మిడిల్ క్లాస్ ఫాదర్ అనే టైటిల్ మీద తీసుకొని దాంట్లో హీరో గూడూరు కిషోర్ గారు, అలాగే హీరోయిన్ నీలిమ గారు. మన హీరోయిన్ చాలా అందంగా ఉంది, ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే దాంట్లో శిరీష గారు, శిరీష గారు తెలుసు ప్రతి ఒక్కరికి కూడా, తను ఇప్పుడు ఎవరు వెళ్ళినా కూడా దానికి అందుబాటులో ఉండి సహాయం చేస్తున్న శిరీష గారు. అలాగే దాంట్లో పవన్ గారు విలన్గా నటించడము, నజీర్ గారు, మిథున ప్రియ గారు, ముఖ్యంగా మన మహానటి సావిత్రి అంటున్నాను నేను, మిథున ప్రియ గారు దీంట్లో ప్రముఖంగా పాత్ర నటిస్తారు. వారు ఈ సినిమాకి ఎంతో కూడా సహకరిస్తారు అన్ని రకాలుగా. కృష్ణకిషోర్ గారికి ఎటువంటి సదుపాయాలు కానీ ఇది కూడా ఎటువంటి చూసుకునే మిథున ప్రియ గారు వారి పనులు రాలేకపోయారు. అలాగే మన ప్రొడ్యూసరు ఆ కృష్ణ గారు, వారు ఈ సినిమాకంతా ప్రొడ్యూస్ చేస్తారు. ఆల్మోస్ట్ సినిమా 50% పూర్తయింది. ఇంకా థర్డ్ షెడ్యూల్లో నెక్స్ట్ మంత్ పూర్తవుతుంది. ఆ సినిమాలో అంటే ఒక తండ్రి ఎంతో కష్టపడి తను సంతోషాన్ని, ఆనందాన్ని, ఆయుష్ను కూడా దారపోసి ఆ కుటుంబానికి తను బయట వెళ్ళి సంపాదించి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ సంపాదించి ఇంటికి తీసుకొస్తే ఆ డబ్బులతో ఆ ఇల్లాలు ఆ పిల్లల్ని పెద్ద చేసి వాళ్ళని ఆఫీసులు చేసి చేస్తుంది. అంటే తండ్రి కష్టాన్ని ప్రతి పాత్రలో ఉన్నారు. ఎవరైనా నేనైనా కూడా మా నాన్నగారి కష్టం ఉంటే నేను దూరం వచ్చాను. అలాంటి తండ్రి తను కష్టపడి ఆ కుటుంబాన్ని పెద్దగా తీసుకొచ్చిన దాంట్లో దాంతో కొంతమంది ఆ తండ్రి ఉండే మిడిల్ స్టేజ్ కాకుండా కొంతమంది మాఫియా గ్యాంగి ఆయన ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ కూడా ఈ సినిమాలో సగటున మనిషికి ఈ సినిమా చాలా అవసరం కూడా. అంటే సమాజంలో ఏం జరుగుతుంది, సమాజంలో ఏమవుతుంది, ఇబ్బంది పడతారు అనేది ఈ సినిమాలో స్పష్టంగా మంచి కథ తీసుకుని కృష్ణకిషోర్ గారు సినిమా బాగా తీశారు. నేను ఆ సినిమా కూడా మొదట ఎవరు మన పోయింది వరిగొండ పోయి నేను స్టార్ట్ చేశాను. ఆంజనేయ స్వామి రాముల వారి దేవాలయం కాడ ఆ సినిమా బాగా పూర్తిగా వచ్చింది. తప్పకుండా కృష్ణకిషోర్ ఆశయం ఏంటంటే ఈ మధ్యతరగతి మిడిల్ క్లాస్ ఫాదర్ మధ్యతరగతి వారికి కొంతమందికైనా కూడా చూసి ఆ తండ్రి కష్టాన్ని గుర్తిస్తారని, మాఫియా వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఓ మెసేజ్ రూపంలో తీస్తున్నారు కాబట్టి కృష్ణకిషోర్ అభినందించి దాంట్లో నటించిన ప్రతి ఒక్కరు అభినందించుకుంటూ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు చూసి ఆనందించాలి. దాంట్లో కామెడీ ఉంది, క్రైమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. తప్పకుండా ఈ సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈరోజు అంటే ఈ సినిమాలో ఈ మధ్యకాలం చూసినట్టు ఎర్రచీర సినిమా నాకు తెలిసి 3 థియేటర్లో నెల్లూరు వాళ్ళు తీసిన సినిమా 3 థియేటర్ రిలీజ్ అయ్యి ఎప్పటికా 10 రోజులు ఆడుతుందంటే ఈరోజు నెల్లూరులో నెంబర్ 1. అలాగే సినిమాలు అన్ని రిలీజ్ చేసి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ కృష్ణకిషోర్ గారికి దాన్ని నడిచే టీం అందరూ కూడా ఆల్ the best చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలా బ్లడ్ అని సార్ దాని మీద అది కనుక్కో. ఫాదర్ బ్లడ్ అని
మాఫియా మాఫియా అని పెట్టారు కదా ఆల్రెడీ సార్.
ఎర్రగా పెట్టారు.
మైక్ రజనా
ఏదో సస్పెన్స్ పెట్టాలా?
అసలు ఏం రావడం నేనేం చేస్తాను? Okay sir.
తమాషాగా పెట్టారు.
చెప్పనా?
నమస్కారం. నా పేరు కిషోర్ శ్రీకృష్ణ.
మీకు తెలుసు, నెల్లూరులో నేను నెంబర్ ఆఫ్ మూవీస్ తీశాను. ఇటీవలే తనికెళ్ల భరణి గారి ప్రధాన పాత్రలో అసుర సంహారం రూపొందించాము. అది రెడీ ఫర్, అది రిలీజ్ సిద్ధంగా ఉంది. ఇప్పుడు వరలక్ష్మి దేవి సమర్పించు వెంకటేశ్వర సిల్వర్ స్క్రీన్స్ బ్యానర్ మీద కృష్ణ గారు నిర్మాతగా, గూడూరు కిషోర్ హీరోగా నేను మిడిల్ క్లాస్ ఫాదర్ అనే థ్రిల్లర్ చిత్రం రూపొందిస్తూ ఉన్నాను. మిడిల్ క్లాస్గా ఈ దేశంలో బతకడమే ఒక కష్టమైన విషయం అయితే, ఆ కుటుంబ భారం మొత్తాన్ని భుజాన వేసుకుని నడిపించే తండ్రి ఎన్ని కష్టాలు పడతాడు అనేది ఒక ప్రధానమైన థీమ్. అసలు మిడిల్ క్లాస్ నడవడమే కష్టమైతే, అలాంటి మిడిల్ క్లాస్ ఫాదర్ ఆర్గాన్ మాఫియాలో కనుక ఇరుక్కుంటే ఆ కుటుంబం ఎన్ని కష్టాలు పడుతుంది, వాళ్ళు ఎన్ని బాధలు అనుభవిస్తారు, చట్టం కానీ న్యాయం కానీ వాళ్ళకి అందుబాటులోకి రాకపోతే ఇంకెన్ని కష్టాలు ఉంటాయి, దాన్ని కథానాయకుడు ఎలా అధిగమిస్తాడనేది ప్రధానాంశంగా తీసుకుని ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని రూపొందిస్తూ ఉన్నాము.
లైటింగ్ కొంచెం తగ్గించు.
మీకు తెలుసు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన కెరియర్ మొదలుపెట్టి ఇప్పుడు హీరోగా చేస్తున్నాడు గూడూరు కిషోర్ ఈ సినిమాతో తొలిసారిగా. అతనితో పాటు ఒక చెల్లెల పాత్రలో, ప్రధానమైన పాత్రలో మిథున్ ప్రియ నటిస్తున్నారు. ఆవిడ కూడా మీకు తెలుసు, బ్లైండ్ గర్ల్, అసుర సంహారం, చాలా వాటిల్లో హీరోయిన్గా చేశారు. అలాగే వీరితో పాటు నీలిమ గారు, వారు కావాలి, వారు ఇందులో ఒక మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు కిషోర్ భార్యగా. అలాగే శిరీష గారు, పవన్ కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఆర్గన్ మార్కెట్ చెందినటువంటి వ్యక్తులుగా మంచి నెగిటివ్ ప్రాధాన్యత క్యారెక్టర్ చేస్తూ ఉన్నారు. అలాగే నజీర్, శ్రీహరి, పీర్ కుమార్, అలాగే మా తమ్ముడు శ్రీరామ్ ఇందులో ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేస్తూ ఉన్నాడు. ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ సక్సెస్ఫుల్గా పూర్తయింది. నెల్లూరులో ఏ సినిమా చేయాలన్నా మాకు పెద్ద దిక్కు, మాకు ఆసరా, స్వతహాగా కళాకారుడు కాకపోయినా కళాహృదయం ఉన్నటువంటి గొప్ప మనిషి అమరావతి కృష్ణారెడ్డి గారు. ఆయన పూర్తి సహకారాలతో ఈ సినిమాను మేము రూపొందిస్తున్నాము. కృష్ణారెడ్డి గారి సహకారం లేకపోయి ఉంటే మేము ఈ సినిమాని అయితే ఈ స్థాయిలో మేము పూర్తి చేయగలిగి ఉండేవాళ్ళం కాదు. మీడియా ముఖంగా మా టీం తరఫున, నెల్లూరు కళాకారులందరి తరఫున నేను అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా సెకండ్ షెడ్యూల్ నెక్స్ట్ వారంలో మొదలవుతుంది. పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు పూర్తి చేసుకొని త్వరలో ఇది రిలీజ్ సిద్ధం అవుతుంది. చూసి మీరందరూ ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కృష్ణ గారు
ప్రొడ్యూసర్.
ఇది వచ్చిందండి.
జాగ్రత్త జాగ్రత్త.
నా వెలుగులు.
నమస్తే అండి, నా పేరు కృష్ణ అండి. ఈ మిడిల్ క్లాస్ ఫాదర్కి ప్రొడ్యూసర్గా చేస్తున్నాను. అలాగే కృష్ణ కిషోర్ గారి డైరెక్షన్లో గూడూరు కిషోర్ గారు, నీలిమా గారు హీరో హీరోయిన్లుగా, మరి
టీజర్ రిలీజ్
అయిపోతుంది, 5 నిమిషాలు
రిలీజ్ అవుతుంది.
వస్తున్నాను.
ఈ సార్ డైరెక్షన్లో వీళ్ళిద్దరూ హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ టీజర్ రిలీజ్ సందర్భంగా సార్ అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశామండి. సార్కి ఈ ప్రెస్ మీట్కి వచ్చి మమ్మల్ని అభినందించినందుకు చాలా thanks అండి.